sharmilakka, నువ్వు గతాన్ని ఎప్పుడూ మర్చిపోవద్దు. రాజశేఖర్ రెడ్డి గారి కుటుంబాన్ని సోనియా గాంధీ గారు ఏ విధంగా బాధ పెట్టారో నువ్వు ఇప్పటికీ కూడా మర్చిపోవద్దు. jaganannaను ఎన్ని కష్టాలు పెట్టారో నువ్వు మర్చిపోతే ఒక చెల్లెలిగా నీకు అసలు విలువ కూడా ఉండదు. ఆ రోజు నువ్వే ఢిల్లీకి వెళ్ళావు. రాజన్న చనిపోతే, రాజన్న చనిపోయినందుకు ఎంతమంది ప్రాణాలు పోయాయో ఆ కుటుంబాలను ఓదార్పు యాత్రతో వాళ్లకు సహాయం చేయాలి, ఆ చనిపోయిన కుటుంబాలను పరామర్శించాలి అని jagananna ఓదార్పు యాత్రకు సిద్ధమైతే congress ప్రభుత్వం సోనియా గాంధీ ఏ విధంగా అడ్డుకుంది, jaganannaను ఏ విధంగా ఇబ్బంది పెట్టింది నువ్వు కళ్ళతో చూశావు, కన్నీళ్లు పెట్టుకున్నావు, రోడ్లపైన కూర్చున్నావు. ఇవన్నీ మర్చిపోయావా sharmilakka? మళ్ళీ నీ పార్టీని ఏ మొహం పెట్టుకుని కాంగ్రెస్లో విలీనం చేస్తావు? ఒక రాజన్న బిడ్డగా పార్టీని నడపలేక నువ్వు కాంగ్రెస్లో విలీనం చేస్తుంటే రాజన్న అభిమానులు ఎంత బాధపడుతున్నారో, jagananna అభిమానులు ఎంతగా బాధపడుతున్నారో నీకు తెలీదా? ఈరోజు నువ్వు కాంగ్రెస్ పార్టీలో చేరిపోతున్నావు, ఏపీలో jaganannaకు వ్యతిరేకంగా తిరగబోతున్నావు అని తెలుస్తుంటే jagananna అభిమానులు, రాజన్న అభిమానులు గుండెలు బాదుకుంటున్నారు. ఆ congress వాళ్ళు jaganannaను పెట్టిన కష్టాలు, jaganannaను అన్యాయంగా 16 నెలలు jagananna రాజకీయంగా ఎదిగేందుకు వాళ్ళు అడ్డుకట్ట వేస్తూ jagananna కోసమే రాష్ట్రాన్ని విడగొట్టి jaganannaను అణగదొక్కేందుకు వాళ్ళు ఎలా ప్రయత్నించారో నువ్వు ఇప్పటికీ కూడా మర్చిపోయావు అంటే నిన్ను చూస్తే ఏమనాలో అర్థం కావట్లేదు. నిజంగా sharmilakka, నువ్వే గనక congress party తరఫున ఏపీలో ప్రచారానికి గాన సిద్ధమైతే నీ పరువు పూర్తిగా పోతుంది. నాబోటి వాళ్ళు jagananna సైన్యం, jagananna చేసిన మంచి కార్యక్రమాలను చెబుతూ నువ్వు చేసిన తప్పులను, congress party చేసిన తప్పులను ఎండగడుతూ నీకు విలువ లేకుండా చేస్తారు అని ఈ వీడియో ద్వారా నీకు విజ్ఞప్తి చేస్తున్నాను.